బాగి అమర్కి భోజనం తినిపిస్తూ ఉంటుంది. ఇకప్పుడు అమర్ చాలు అని చెప్పి అంటూ ఉంటే అయినా సరే బాగి వినకుండా బలవంతంగా అమర్కి తినిపిస్తూ ఉంటుంది. అలా బాగి ప్రేమగా తినిపిస్తూ ఉంటే అమర్ బాగిని అలా చూస్తూ ఉండిపోతాడు. కొద్దిసేపటి తర్వాత, అవును మిస్సమ్మ, నిన్న ఆ పాముకి అంత ధైర్యంగా ఎలా ఎదురు నిలబడ్డావా అని చెప్పి అడుగుతూ ఉంటే, తెలియలేదండి, ఆ క్షణం మీరు తప్ప నాకు ఇంకేమీ గుర్తు రాలేదు. మీరు పక్కనుంటే ఎంత బాగుంటుందో, ఎంత ధైర్యంగా ఉంటుందో, మీరు లేకపోతే ఏమవుతుందో అన్న ఆలోచన కలిగే వరకు తెలియలేదు. అందుకే మిమ్మల్ని ఎలాగైనా సరే కాపాడాలన్న ఉద్దేశంతో నా భయాన్ని పక్కన పెట్టి ఆ పాముతో ధైర్యంగా పోరాడాను అని చెప్పి బాగి అంటూ ఉంటుంది. ఇక బాగి మాటల ద్వారా తను అమర్ని ఎంతలా ప్రేమిస్తుందో అమర్ అర్థం చేసుకుంటాడు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.